మనం ఎప్పుడైనా ఆకుకూరలు వండుకుని భోజనంలో తిన్నప్పుడు తర్వాత ఎప్పుడైనా మోషన్ వస్తే ఆ మోషన్ ఆకుపచ్చగా వస్తుంది. ఎక్కడైనా ఆకు ముక్కలు ముక్కలుగా అట్లా మనకు మోషన్లో కనపడుతూ ఉంటాయి. అలా ఆకుపచ్చగా వచ్చి మొక్కలు కనపడితే చాలామంది నాకు ఆకుకూర అరగట్లేదు, తిన్నట్టుగా వచ్చింది, ఆకుపచ్చగా వచ్చింది అనుకుంటారు. ఇది ఆరోగ్య లక్షణమే, మీకు అనారోగ్యం ఏమీ లేదు. ఇప్పుడు గేదెలు గడ్డి తింటాయి, మరి పేడ చూడండి ఆకుపచ్చగానే వచ్చేస్తుంది. ఎండుగడ్డి తిన్నప్పుడు కొద్దిగా తేడాలు ఉంటాయి. పచ్చగడ్డి అస్సలు తినకపోతే మోషన్ రంగు వేరుగా ఉంటుందన్నమాట. ఇట్లా ఆకుపచ్చగా రావడం అనేది సహజ గుణమే. మరి అరగకుండా ముక్కలు ముక్కలుగా ఆకులుగా బయటకు వస్తున్నాయంటే మనం నమలకుండా ఆకుకూర తిన్నప్పుడు కాస్త ఆకుకూరలు ముక్కలు ముక్కలుగా మోషన్లు ఎక్కువ వస్తాయి. అదే మీరు ఆకుకూర వండి తినేటప్పుడు 10 నిమిషాలు పావు గంట సమయం పెట్టుకుని ఆకుకూర తినేటప్పుడు బాగా నమిలి తినండి, స్లోగా తినండి, ఆకుకూర బాగా డైజెషన్ అవుతుంది. ఆకుకూర మోషన్ రంగులో గనక వస్తే అది ఆరోగ్య లక్షణమే తప్ప అనారోగ్యం కాదు, అరగనట్లు కాదని భావించండి. పిల్లలకు కూడా అట్లా ఎప్పుడైనా వెళితే కూడా అజీర్ణం అనుకుంటారు, కానీ పిల్లలు నమలకుండా మింగుతున్నారని పేరెంట్స్ తెలుసుకోలేరు. అందుకని నమిలి తింటాం, స్లోగా తినటం వల్ల ఆకుకూరలో ఉండే పోషకాలు ఒంటికి బాగా పడతాయి, మనకు మోషన్లు ఎక్కువ బయటకు రాకుండా ఉంటాయి.